ఏమస్టా అమల్ ఎప్పుడు చూడలేదా ఎందుకు దెవ చెప్పు ఎక్స్క్యూజ్ మీ గుర్తింది మీరు మీకు తెలుగు వచ్చా ఆ కొచ్చి ముల్లు మీద పడ్డా ముల్లు చాకు మీద పడ్డా తప్పు ముల్లుదే ఆకుది కాదా ఏ నా పేరు రామ్ శ్రీరామ్ నేను సీతన్ కాదు ముందు బ్యాగ్ సర్ది సారీ చెప్పి చెక్కే సరే మిత్రవిందా ఎంత మాటన్నావు మిత్రవిందా నాలుగు వందలేళ్ళ క్రితం నా మనసులో దోచుకున్న దొంగ రాణి గుడు నన్నే దొంగ అంటున్నావా ఏంటి సినిమా కథ చెప్తున్నావా ఆయన ఉండ రాణి గారు సేనాధిపతి మాట్లాడుకుంటుంటే మధ్యలో చిలకత నువ్వు దూరతావి అతనేట తప్పే ఉంది మిత్రవిందా హరేక్ జిందగీ ఫిలింక కాహాని హై నిన్ను నేను ఎలా నమ్మించగలను ఎలా ఒప్పించగలను నాలోని కాలభైరణ్యుని చూసుకో నీ మగ చూడు ఏ పూజ మెంటల్ హాస్పిటల్ కి ఫోన్ చేయి అంత మాట అనుకు నా మీద నీకు నమ్మకం కుదరకపోతే ఉదయపూర్ వెళ్దాం రా ఏ మెంటల్ నీతో మాధాపూర్ కూడా రాను ఏ మిత్రవిందా మిత్రవిందా నేను నిన్ను గుర్తించాను నీకే గుర్తులేదు పాప నాలుగు వందల ఏళ్లు గడిచాయి కదా నాలుగు అది కాదు మిత్రవింద ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నన్ను కాలభైరుడుగా గుర్తించకపోతావా నా గుర్రం ఎక్కకపోతావా అప్పుడు నేను గుర్రం ఎక్కి టకా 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 నువ్వు నన్ను గుర్తిస్తే ఈ టిల్లో పాలు పోసుకొని ఫస్ట్ నైట్ నీ దగ్గరికి వస్తా నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే ఈ టిల్లో పురుగుల మందు పోసుకొని తాగి చస్తా అదే నా లాస్ట్ నైట్ ఓకే హాయ్ మెడికల్ షాప్ దగ్గర మతిపోయినట్టుంది బాల్ బ్యాక్ వచ్చింది మీతో ఓ తో ఆట ఆడొచ్చ నాతోనా నో ఛాన్సస్ మీ అంత కాకపోయినా మాకు ఆటోచ్ండి ఆఫ్ కోర్స్ అ పొని మధ్యన మి తో మ్యాట్ని కన రావచ్చ మే మ్యాట్ని కల్తన సంగీత నీ తెలుసు సిక్స్ సెన్స్ సిక్స్ సెన్స్ కాదు న్యూసెన్స్ వాట్ yes మిస్టర్ న్యూ సెన్స్ నౌ ప్రోగ్రామ్స్ నిక అనోస్రో కెన్ యు నౌ ప్లీజ్ అరే అంత కోపం అండి కనీసం నైట్ మీతో కేఎఫ్సీ లో డిన్నర్ చేసే ఛాన్స్ అన్న ఇవ్వండి మూడు నెలలు మూడు నెలల నుంచి మొత్తుకుంటుంటే మూడు రోజుల క్రితమే కేఎఫ్సీ తీసుకెళ్తానని ఒప్పుకుంది కానీ ఈ విషయం నీకెలా సిక్స్ సెన్స్ అండి డిస్టర్బ్ చేయడం ఆపేసి ముందు నుంచి వెళ్తావా ఓకే వెళ్తాను కానీ రేపు మీరు కండక్ట్ చేసే ఫ్యాషన్ షోలో మళ్ళీ కలుస్తాను బాయ్ ఫ్యాషన్ షో గురించి కూడా తెలుసుకున్నాడంటే నీ మీద వాడికి చాలా ప్యాషన్ ఉంది వాడి న్యూస్ అండ్ షో అయిపోయింది ఇప్పుడు మన షో గురించి పదండి హనీ అలిసిపోతే వాటర్ తాగదు జ్యూస్ తాగుతుంది ఏంటి మ్యాంగో జ్యూస్ అస్సలు నచ్చదు స్ట్రాని కూడా ఎక్స్ట్రాగా ఫీల్ అవుతుంది హలో ఏంటి అమ్మా రైట్ దాని టేస్ట్ ఏంటో మాకే తెలియదు నీకెలా తెలుసు ఇది కూడా సిక్స్త్ సెన్స్ ఏనా ఇంకోటి చెప్పనా నిద్రలో ఎలాంటి కళ్ళు వస్తాయో ఏ విధంగా కలవరిస్తుందో మొత్తం కంగ్రాట్స్ అని ఈ షో ను తప్పకుండా విన్ అవుతావు నీ అంబిషా నువ్వు రీచ్ అన్నట్టు సిక్స్ సెన్స్ అదొకటే కాదు హనీ టాలెంట్ మీద నాకున్న కాన్ఫిడెన్స్ నువ్వు చెప్పినట్టు నేను విన్నైతే మీ అందరికీ మంచి పార్టీ ఇస్తా పార్టీ అవసరం లేదు రేపు సాయంత్రం కేబీఆర్ పార్క్ వస్తే చాలు దేనికి నేను వస్తున్నానుగా వాట్ వెయిట్ చేస్తా బై బై గురుడు గమ్ము అనుకున్నాం కానీ మంచి జమ్ ఏంటి మరి నీ సంగతి అంతా తెలిసినట్టు చెప్తున్నాడు కదా నిజంగా సిక్స్ సెన్స్ ఏమో వాడి బాగుందా సిక్స్ సెన్స్ కాదు న్యూ సెన్స్ ఆ రోజు మెడికల్ షాప్ లో నా డైరీ వాడికి దొరికింది దాంతో మేనేజ్ చేస్తున్నాడు మరి ఇప్పుడు ఏం చేస్తావు రేపు పార్క్ వెళ్తా అతని మోటివేషన్ ఏంటో ఈ న్యూ సెన్స్ ఏంటో మొత్తం తెలిసేస్తా అరే రే ఆగరా మనందరూ ఒకటే కదరా కలిసి తిరిగా కలిసి తిన్నా వదిలేండ్రా రే తిరిగి తప్ప పని చేసినవరా మాత్రం మజాక్ చేసుకోకుండా నీకెందుకురాలు అజయ్ గారి దొరికినా ఏ సరే మంచిదానా రేరే రే రేట్ రా టాయిలెట్ కెళ్ళేసి వస్తారా అరే వేణు మనోడే కదరా మనతో పాటు తిరిగినోడే కదరా వదలరా పాపం పా ఒంటికి పోయిండు అర ఎందుకు పంపించుడు బే అమ్మా రై రే వాడు తప్పించుకున్నాడ్రా ఎలా తప్పించుకున్నాడు నన్ను కొట్టి పారిపోయాడు రాసేసారండి అది అడు మనను కొట్టి తలుపు పెట్టి పారిపోయాడు పారిపోయి చెత్త నా కొడకల్లారా సిటీలో ఉన్న మా దాసు చెప్పండి నువ్వెంత లక్కీ ఫెలోవే మీ ఇద్దరు విందా నిన్ను నోటితో కచ్చుకుని తాగింది నువ్వే కాదే నేను లక్కీ ఫెలోనే కుచుకు కుచుకు మిత్ర మై డార్లింగ్ మిత్ర విందా విందా మిత్రవిందా మిత్రవిందా గాడ్ ఈస్ గ్రేట్ ఈ రోజు ఎలాగైనా సరే మిత్రవిందకి నా గత జన్మ గుర్తు చేసి మేమిద్దరం గాల్లో అలా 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 తెలిపోవాలి అమ్మా తర్మసేనమ్మా ఆహా నిద్ర విందా నీ మహారాణి బుద్ధులు ఎక్కడికి పోతాయి ఎంత ఈజీగా ఆ పది రూపాయలు అడిగి చేసావు ఫ్యాంటాస్టిక్ అరే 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 ఆ పది రూపాయలు నాకు ఎవరా ముస్తోలకే ముస్తోళ్ళగా ఉన్నావా నేను ముస్తోడినట్రా బాబు ఇదిగో ఈ వంద రూపాయలు రా ఈ వంద రూపాయలు తీసుకుని పది రూపాయలు ఇచ్చే ఓకే ఆహా మిత్రవిందా హాయ్ చెప్పానుగా మీరు వస్తారని నేను ఫ్యూచర్ లో చేసే పనులు మాత్రమే తెలుస్తాయా మీ చిన్నప్పుడు సంగతులు కూడా డీటెయిల్ గా చెప్తా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడు ఏం చేశారో తెలుసా ఏం చేశాను ఎట్ తిరిగి మరేడో నా నలుగురు ఈర్ౌడీలతో తిరిగి వస్తాయి మీ సెక్సెన్స్ నా గురించే చెప్తుందా వేరే వాళ్ళ గురించి కూడా చెప్తుందా మనకి ఎవరి మీద ఇంట్రెస్ట్ వాళ్ళ మీదనే సిక్స్ సెన్స్ పనిచేస్తుంది కరెక్టే వాళ్ళ డైరీ కూడా మీకు దొరకాలి కదా ఆ రోజు మెడికల్ షాప్ లో నా డైరీ కొట్టేశాం నా డైరీలో ఉన్న విషయాలే నాకు చెప్తున్నాం నీకు సిక్స్ సెన్స్ కాదు కామన్ సెన్స్ కూడా లేదు సారీ రేపు మీ డైరీ మీకు ఇచ్చేస్తాను థ్యాంక్స్ ఎందుకు నా చైల్డ్హుడ్ స్వీట్ మెమరీస్ ని గుర్తు చేసినందుకు బాయ్ ఇవాళ మహాని పుట్టినరోజు